ఇది మీకు తెలుసా? మైకేల్ జాక్సన్ దగ్గర బాడీ గార్డ్స్ కంటే డాక్టర్సే ఎక్కువగా ఉండేవారు. ఆయన శరీరంపై కొన్ని వందల సంఖ్యలో ఇంజెక్షన్ గుర్తులు ఉండేవి. నూట యాభై సంవత్సరాలు బ్రతకాలన్నది ఆయన కోరిక. అందుకే ఆయన తినే ఫుడ్ ని కూడా ఖచ్చితమైన కొలతలతో తయారు చేసేవారు. ఎక్కువ ఆక్సిజన్ ను అందుకోవటానికి ఇంట్లోనే ఆక్సిజన్ ఛాంబర్ ను తయారు చేయించుకొని అందులోనే నిద్రపోయేవారు. ఆయన ఎన్నో ప్లాస్టిక్ సర్జరీలు చేయించుకోవటం వల్ల ఆ నొప్పిని భరించడానికి చాలా డ్రగ్స్ వాడేవారు. చివరకు అవే డ్రగ్స్ ఓవర్ డోస్ అయ్యి జస్ట్ యాభై సంవత్సరాలకే చనిపోయారు. మన లైఫ్ లో కూడా మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా రేపేం జరుగుతుందో ఈ రోజు అస్సలు చెప్పలేము. సో మన ఫ్యామిలీకి ఫైనాన్షియల్ సపోర్ట్ కోసం టర్మ్ ఇన్సూరెన్స్ అనేది అవసరం. మనకేదైనా అనుకోని సంఘటన జరిగితే టూ క్రోర్స్ నుంచి అప్ టు ట్వంటీ క్రోర్స్ వరకు కవరేజ్ లభిస్తుంది. మన బయోలో లింక్ ఉంటుంది. Monthly six hundred to seven hundred pay చేస్తే చాలు. Twenty four by seven claim assistance కూడా ఉంది. కొన్ని plans hundred percent claim surety అందిస్తాయి. మన బయోలో ఉన్న లింక్ క్లిక్ చేసి fifty one plus insurance companies ని కంపేర్ చేసుకొని మీకు సరిపోయే ప్లాన్ ను సెలెక్ట్ చేసుకోండి. And up to fifteen percent discount కూడా లభిస్తుంది. లింక్ మన బయోలో ఉంది. మీ ఫ్యామిలీని ఇప్పుడే సెక్యూర్ చేసుకోండి.